అగండి మా ఆయన పక్కన అవగానే గివ్ అవే ఇస్తాము.
ఆ అమ్మగారు తినేసిన వెంటనే నేను తినేస్తాను.
గీత్ చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో.
సో ఇగోండి ఫ్రెండ్స్, ఇదే
మా ఆవిడ ఎంత అందంగా చేసింది ఆ వీడియో అని చెప్పేసి. అది women's day వస్తుంది కదా ఫ్రెండ్స్, women's day కాబట్టి ఈ గిఫ్ట్ ఇచ్చాను.
తాగేస్తాం, దాన్ని కట్ చేయం, అందులో ముక్కలేం కట్ అవ్వవు.
ఈ విషయంలో హట్ అయ్యాను బాగా.
వండుకోవచ్చు కదా, ఇంట్లో ఖాళీ కూర్చొని.
అవును.
సో ఇలాగ ఒకటి బొమ్మలు పెట్టేసి ఒకటి తీసి.
Hi
Friends, good morning, welcome back to our channel. నేను మీద నేను అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో పూజ అన్నీ అయిపోయాయి, మా అమ్మమ్మ గారు చేసేసుకున్నారనమాట. నైట్ పాప యథావిధంగా 2 గంటలకు పడుకుంది అనమాట. మార్నింగ్ నేను లేగడం 8:30 అయింది. 8:30కి లేచి ఫస్ట్ స్నానం చేసి సాయి తాగేసి అన్ని పనులు అయిపోయినాక ఇక్కడ ఉల్లిపాయలు కోస్తున్నాను. ఈరోజు టమాటీ అట్లు అనమాట. రాత్రి బియ్యము టమాటీలు అదే బియ్యం నానబెట్టేసి ఆ బియ్యం పిండి చేసేసి అందులో టమాటీ జ్యూస్ ఆడేసి పచ్చిమిర్చి అన్నీ ఆడేసి చేస్తున్నాము. సో అది వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అలా చేస్తారనమాట. నేను ఎప్పుడు అలా ట్రై చేయలేదు, ఈసారి టేస్ట్ చూడాలి. ఒకవేళ నాకు నచ్చినట్టయితే కంపల్సరీగా నేను కూడా ఇక్కడ నుంచి అదే ఫాలో అవుతాను. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. వచ్చేసరికి మా అమ్మమ్మ గారు ఎత్తుకున్నారనమాట. మేడం గారికి ఇంకా ముస్తాబ్ అయితే చేయలేదు, కాటికా బొట్టు అనేది పెట్టాలి. ఈరోజు లెనీషమ్మ నేను పింక్ పింక్ వేసుకున్నాం, పింక్ నేను డ్రెస్ వేసాను, కాటన్ డ్రెస్. ఈ ఒక్క కాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంకా కాటన్ వాటితోనే ఉండగలము, పాలిస్టర్ వాటితో ఉండలేకపోతున్నాం అనమాట. నేను కూడా చూసుకొని ఇంకా మంచి కాటన్ డ్రెస్సులు కూడా తీసుకోవాలి, ఫీడింగ్వి, ఫీడింగ్ టాప్స్ అన్నట్టు. చూద్దాం, ఈ మధ్య వీలైతే షాపింగ్కి వెళ్తాను, అది కూడా వీడియోలో పెడతాను. అంతలోపు మన Dharani Gudla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా 500 మెంబర్స్ తక్కువ ఉన్నారనమాట. 500 కంప్లీట్ అయిపోతే 300K అయిపోతుంది. సో I'm very happy, దానికోసం ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తూ ఉన్నాను నేనైతే మాత్రం. అగండి మా ఆయన పక్కన లేదు, అవగానే గివ్ అవే ఇస్తాము, అందుకోసం వ్యాంగ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి అని అంటున్నారనమాట. Please do like and share and subscribe.
Please do like, share and comment.
Comment అంటే
అయితే తినేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. అమ్మమ్మ గారికి వేస్తాను అనమాట అట్లు. ఇదిగోండి ఏగుతున్నాయి. అమ్మమ్మ గారు తినేసిన వెంటనే నేను తినేస్తాను. కరెక్ట్గా టైం అయితే 10 అయితే తక్కువ 10 అవుతుంది. 9:55 అయ్యింది.
మా ఆయన ఈ మధ్య టైం మెయింటైన్ చేస్తున్నారనమాట బాగా. అప్పుడు కొంచెం 5 minutes అటు ఇటు అయ్యేది, కానీ ఇప్పుడు 10 minutes లోపే వెళ్ళిపోతున్నారు బ్యాంక్కి. అదే మంచిదిలేండి, మనం టైంకి వెళ్ళామా టైంకి వచ్చేసామా అన్నట్టుగానే ఉండాలి, ఎవరి చేత మాట పడకూడదు కంపల్సరీగా. సో మేము ఎప్పుడు అదే ఫాలో అవుతాం. సో ఇప్పుడు తినేసాక ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఈరోజు అయితే ఏం లేదులేండి వీడియోస్ ప్రమోషన్స్ అంటే ఉన్నవి అవి ఎడిటింగ్స్ చేయడమే ఉంది, కానీ షూట్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను నిన్నటితో నేను. సో కొంచెం ఫ్రీ అనమాట ఈరోజు. అలానే ఈరోజు మ్యాక్సిమం రెస్ట్ తీసుకోవడానికి చూడాలి, ఎందుకంటే నైట్ అంతా సరిగ్గా నిద్ర లేదు. రెండు గంటలకు పడుకున్నాను, మార్నింగ్ 8కి అలా లేచిపోయినా, అది కూడా మధ్యలో 2-3 సార్లు మళ్ళీ పాపకు ఫీడ్ చేయడానికి లేచాను అనమాట. దానివల్ల అస్సలు నిద్ర లేదు, ఇబ్బందిగా ఉంటుంది.
అయితే చిన్న పాపని పెద్ద పాపని రెడీ చేస్తాను. గీతి చూడు, హే హాయ్ హాయ్ చెప్పు, సే హాయ్.
నిలబడి ఒకసారి నీ డ్రెస్ చూపించు అందరికి. గీత్ గట్ చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. ఓ cute baby, cute baby. అయితే ఒంటి గంట అయింది ఫ్రెండ్స్. lenisha పాప కూడా ఇప్పుడే లేచింది అనమాట. కూర అయితే జనపత్రుల కూర తాలింపు పెట్టాను, అన్నం పెట్టాను, మజ్జిగ రుద్దేశాను. ఇంకా ఖాళీ కూర్చోవడమే పాప నాడిపించుకుంటూ. కూర కొంచెం ఉడుకుతుంది, ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తాను, ఓకేనా? ఇగోండి ఫ్రెండ్స్, ఇదే జనపత్రుల కూర అనమాట. వండుతున్నాను, అవుతుంది. ఇప్పుడు వేసాను. తింటావా? తింటావా? నాన్న వచ్చాక తింటారు, ఓకేనా? సరే పద.
ఇప్పుడే లంచ్ అయితే చేసేసినాం ఫ్రెండ్స్. ఇగోండి మా ఆయన వచ్చేసారు అనమాట, లంచ్ తినేసినాం. సో ఇక్కడైతే నిన్న స్వీట్స్ తెచ్చారు ఫ్రెండ్స్, మోతీచూరు లడ్డు అనమాట. నేను ప్రెగ్నెన్సీలో నాకు ఇది తినాలనిపించింది, అప్పుడు తిన్నాను అనమాట. అప్పటి నుంచి ఎప్పుడు తెచ్చినా నాకు ఇష్టం అని చెప్పేసి మోతీచూరు లడ్డు అనేది తీసుకొస్తారు. సో అది మా ఆయన కామెంట్స్ చూస్తున్నారు. తెల్లవారు ఒక స్క్రిప్టెడ్ వీడియో చేసామన్నమాట, షార్ట్. అది చూసుకొని మురిసిపోతారు, మా ఆవిడ ఎంత అందంగా చేసింది ఆ వీడియో అని చెప్పేసి. అంతే అన్నని మా ఆవిడ ఎంత బాగా చెప్పింది అనుకుంటారా?
అందంగా ఉన్నావు.
అందంగా ఉన్నానని చెప్తున్నా కామెడీ.
అమావాస్య చంద్రంలో చాలా అందంగా ఉన్నావు.
ఫోన్లో అలాగే ఇచ్చావు కదా కాంప్లిమెంట్, thank you. అమావాస్య చందమామ చూడండి, అంటే అంత బాగలేదని అంటారు, హేళన చేస్తాను నన్ను. నేను తెంగర దాన్ని.
నన్ను హేళన చేయకు బ్రో. నేను డ్యూటీకి వెళ్తాను, నా వల్ల కాదు.
అక్కడ చూడండి, దాన్ని బాధ భరించలేక డ్యూటీకి వెళ్ళిపోతారు. బాగా women's day వస్తుంది కదా ఫ్రెండ్స్, women's day కాబట్టి ఈ గిఫ్ట్ ఇచ్చారు. ఎందుకు నాయన ఇది ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు ఇది?
అంటే ప్లాస్టిక్ చాపర్ బోర్డ్స్ మీద కట్ చేస్తే దాని మైక్రో ప్లాస్టిక్ ముక్కలు అనేవి మన హెల్త్లోకి వెళ్ళిపోయి మన పొట్టలోకి వెళ్ళిపోయి మన హెల్త్ ఖరాబ్ అవుతుంది అనమాట. సో దానివల్ల లేనిపోని రోగాలు వస్తాయి. దానివల్ల ఈ మధ్యన ప్లాస్టిక్ని విడిచిపెట్టి కొద్దిగా హెల్తీ వే చేద్దామని చెప్పేసి ఈ వుడెన్ది అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇది 200 రూపాయలు. ప్లాస్టిక్ అయితే 100, వుడెన్ అయితే 200 రూపాయలు.
సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే టెడ్డీ బేరు, ఈ లవ్ సింబల్ ఇస్తారు.
అంటే ఇది నీకు ఎప్పుడు యూజ్ అవుతుంది, నీ హెల్త్ బాగుంటుంది, నీ హెల్త్ బాగుండాలని ఆకాంక్షతోటి ఎవరో ఆకాంక్ష అని అనుకున్నాను.
నా హెల్త్ ఆకాంక్ష ఎవరని, ఏ అమ్మాయి పేరు ఆకాంక్ష అంటే తెలుగులో కోరిక అని అర్థం ఫ్రెండ్స్. నీ చాపర్ బోర్డు ఇచ్చావు సరిపోయింది, మిగతా అన్ని ప్లాస్టిక్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ లేకుండా ఇప్పుడు ఏముంది చెప్పు.
మిగతా ప్లాస్టిక్ని మనం ఎక్కడ కట్ చేయం అనమాట. దాన్ని కట్ చేసేటట్టు యూజ్ చేయం. ఎక్కడ ఒక చాపర్ బాటిల్ మీద కత్తి పెట్టి కట్ చేసేసి మనం వండుకొని తింటాం అన్నమాట. మిగతా అన్ని యూజ్ చేస్తాం. ఇప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాటర్ వేస్తాం, తాగేస్తాం, దాన్ని కట్ చేయం, అందులో ముక్కలు ఏం కట్ అవ్వవు. బట్ ప్లాస్టిక్ చాపర్ బాటిల్ మీద ఏమవుతుంది అని అంటే మనం కట్ చేస్తాం కదా, అప్పుడు కింద ఉన్న చాపర్ బోర్డు కూడా కట్ అవుతుంది. కట్ అయ్యి చిన్న చిన్న ముక్కలు కట్ అయిపోయి మన వంటల్లో కట్ వెళ్ళిపోతాం అన్నమాట. ఇది ఏంటి అనుకోను, ఇది ఆయిల్, ఇది రాసుకుంటావా?
డాడీ మొహానికి రాసుకోవడానికి క్రీమ్స్ ఆర్డర్ ఇచ్చాను.
అందంగా ఉండాలని చెప్పేసి అందరు కామెంట్లు పెడుతున్నారు.
సో lenisha అయితే లేగలేదు ఫ్రెండ్స్, గాలి అయితే బయట బాగా వేస్తుంది అనమాట. ఇదిగోండి అక్కడ ముత్తాతమ్మ మనవరాలు ఆడుతాను.
టైం అయితే 6 అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చారనమాట. కూతురికి ఏదో తీసుకొచ్చారు, ఐస్ క్రీమ్ ఒకటి. అది అడగకపోయినా అన్నీ తీసుకొస్తారు. నేను అడిగినా కూడా నాకేం తేవట్లేదు అనమాట.
ప్రేమ
నేనైతే ఈ విషయంలో హట్ అయ్యాను బాగా.
వండుకోవచ్చు కదా, ఇంట్లో ఖాళీ కూర్చుంటాం.
అవును మరి ఇంకేం పని పట్టలేదు నాకు, ఖాళీ కూర్చుంటున్నా ఇద్దరు పిల్లల్ని వేసుకొని.
బహుతేనా కొద్దిగా
లెగ్ పీస్ తెచ్చారు కూతురు కోసం. ఐస్ క్రీమ్ ఇవ్వాలా? ఇస్తానమ్మా. ఇక్కడైతే నేను మరి మా ఆయన నాకేం తేలేదు కదని చెప్పేసి తెల్లవారు రుబ్బు ఉంది ఆకలి వేస్తుందని అట్లు వేసుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పాం కదా, ఈరోజైతే కొరియర్ చేసేసారంట వాళ్ళకి. కొరియర్ ఛార్జెస్ ఎంతనని కర్ణాటకకి?
200
నేను 100 ఏమో అనుకున్నా, 200 అంట. బట్ మాట ఇచ్చాం కదా, ఎంతైనా మరి తప్పదు. సో కంపల్సరీగా చేయాలని చెప్పేసి నాని చేసేది అన్నాను. ట్రాకింగ్ నెంబరు
స్క్రీన్
స్క్రీన్ మీద అయితే ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తారంట. చాలా రోజులైంది, అందరూ అడుగుతున్నారు మూడో నెలల బర్త్డేది ఫోటో ఏం పెట్టలేదని చెప్పేసి. ఇన్ని రోజులు అవ్వలేదు ఫ్రెండ్స్. సో ఈ రోజు కొంచెం ఫ్రీ దొరికింది, ఇంకా పెట్టేసినాం అనమాట. యాక్చువల్గా ఏ రోజు అదే బర్త్డే మంత్ అయితే ఆ రోజు పెట్టుకుంటేనే మ్యాక్సిమం మనం చేయగలము. అది స్కిప్ అయితే మాత్రము డేస్ స్కిప్ అవుతూ ఉంటాయి. మేము ఎందుకంటే అది ఫేస్ చేసాం ఆల్రెడీ. ఎప్పుడు చేయాలనుకున్నాం, 25th చేయాలనుకుంటే ఈరోజు 6th అనమాట. నియర్లీ 11 డేస్ అయిపోయింది. 4th మంత్లో అడుగు పెట్టాక థర్డ్ది పెడుతున్నాం. మళ్ళీ 4thది కూడా ఇక్కడ డేట్స్కి అదే కరెక్ట్గా పెట్టేస్తాం ఇక్కడ నుంచి మాత్రము. సో ఇలా జస్ట్ ప్లాన్ చేసామన్నమాట చుప్పులతోని. పోయింది మేడం వచ్చేసరికి రాత్రి 2 అప్పుడు లెగిస్తుంది. ఆ టైం అప్పుడు మా ఆయన ఫోటోషూట్లు కట్టి పెట్టుకోవాలి, బట్ అతను ఇప్పుడు అన్నారు. సో ఇలా ఒకటి బొమ్మలు పెట్టేసి ఒకటి తీసేసామన్నమాట. 3rd మంత్ది ఇది అనమాట. డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా బార్సాలకి వచ్చిన డ్రెస్. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
అదే
తర్వాత వచ్చేసరికి మా ఆయన కేక్ ఐస్ క్రీమ్ తెచ్చారు. యాక్చువల్గా అది నాకు చాలా ఇష్టం, బట్ నాకు ఎప్పుడు ఉంచదు. గీతమ్మ తీసేసుకుని తింటాను చూడండి.
ఇది నాకు చిన్న దివ్య,
గీతు ఒక పిసిరివే గీతు ప్లీజ్ గీతగా చెల్లికి ఇవ్వండి.
చిన్న దివ్య, చిన్నదే
పాపం చెల్లి చూడు ఎలా గురికిపోతుంది. లెనీష్ చూడండి, నాకు కావాలి నాకు కావాలి అని అంటుంది.
నాకు ఇవే చిన్నదే. నేను గీత తేడా గీత నాకు కనపడుతుంది.
లేనమ్మా లేనమ్మా
నువ్వే తేక దానికి చెల్లికి చేస్తా.
లేనమ్మా హాయ్ చెప్పు.
లెనిషాకి చేస్తాను ఎప్పటి నుంచి.
గీతమ్మకి ఏటి తేకు, నీకేటి తేనులే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కొత్తగా ఛానల్ పెడతాను ఫ్రెండ్స్, lenisha channel అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అంటావా?
ఇవన్నీ నాకు పెట్టింది
చూడు దానికి ఇచ్చే గీత నాకు చిన్నది ఇవ్వే, నాన్నకి పెట్టావు కదే.
ఎంత పెట్టింది ముత్యమంతా.
పడితే
అబ్బా పెట్టింది, ఎక్కువే పెట్టింది.
తిని తిని చాలు చాలు.
సో ఇప్పుడైతే ఇలా కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్.
తిని ఫాస్ట్ తిని కరిగిపోతుంది.
టైం అయితే 10:15 అయింది. మా lenisha పాప ఇంకా ఇప్పుడే లేచింది అనమాట. తెల్లవారుజామున 2-3 వరకు మాకు ఇది ఉంటుంది గోల అల్లరే.
ఇదిగో రిసిప్ట్ ఇందాక పెట్టాను అన్నాను కదా.
ఓకే, ట్రాకింగా నాకు పంపిద్దులే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ట్రాకింగ్ నెంబర్ అనమాట.
డిటీడీసీలో సెండ్ చేసాం, దానికి 200 ఖర్చు అయింది యాక్చువల్గా.
200 ఖర్చు అయిన వాళ్ళకి వెళ్ళి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే అదే చాలు,
అంతే, మేము అనుకున్న థీమ్ సక్సెస్ అయిందని చెప్పేసి మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.
హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోకి మ్యాక్సిమం 300K అయిపోవచ్చని నేను అనుకుంటున్నాను.
ఏ వీడియోలో మేము ఏమంటాం ఈ గివ్ అవే ఇస్తామని చెప్పేసి ముందైతే చెప్పం. మీరు రోజు రెగ్యులర్గా వీడియోస్ చూస్తుంటేనే అందులో గివ్ అవే ఉందో లేదో చెప్తాం. దాన్ని కూడా నేను నిన్న వార్నింగ్ ఇచ్చాను అనమాట. యాక్చువల్గా గివ్ అవే ఇస్తామని చెప్పేసి నేను ఎవరు వీడియో స్టార్టింగ్లో పెట్టమన్నారు. ఎవరైతే వీడియో ఫుల్గా చూస్తారో వాళ్ళకి ఆ బెనిఫిట్ దక్కాలి తప్పించి ఎవరో ఫస్ట్ చూసేసి కామెంట్ చేసేసి సింపుల్గా కొట్టేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటారో, రెగ్యులర్గా ఎవరైతే మన ఛానల్ వ్యూ చేస్తారో వాళ్ళకి ఈ గివ్ అవే అనేది దక్కాలి అన్న కాన్సెప్ట్లో నేను చెప్పాను అనమాట.
దక్కాలి.
సో అలా దక్కాలి అంటే రోజు మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి.
వీడియోస్ చూస్తూ ఉండండి.
ఏ వీడియో
ఏ వీడియోలో ఏ గివ్ అవే ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఏ సర్ప్రైజ్ ఉంటుందో తెలియదు. ఈ గివ్ అవే ప్లాన్ చేసిన తర్వాత చెప్పలేము ఏం జరుగుతుందో. మాకు ఎప్పటికి ఏ థాట్ వస్తుందో ఆ టైంకి ఇవ్వాలి అనిపిస్తే ఇచ్చేస్తాం కదా. సో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా 200 మెంబర్స్ తక్కువ ఉన్నారని 300Kకి.
అయిపోతారు చేసేస్తారు. గివ్ అవే ఉంది కదా.
రేపటి వీడియో గివే ఉంది కదా, అందుకోసం చేసేస్తారు. సో ఈ వీడియో కూడా ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you.